హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము palak pakodi తయారీ విధానాన్ని పూర్తి వివరాలతో మంచి టిప్స్తో చూపించేస్తున్నాను. మీరు దీన్ని ఫాలో అవుతూ పాలక్ పకోడీని తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా మిక్సీ జార్ని కానీ లేక రోటిలో అయినా సరే నాలుగైదు పచ్చిమిరపకాయలను తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి తగినంత ఉప్పు వేసి దాన్ని బరకగా దంచుకోవాలి. అలా దంచుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న తరువాత అందులోకి కొద్దిగా వాము తీసుకొని అరచేతిలో వేసి బాగా నలిపి మనం వేసుకున్న పేస్ట్లోకి దాన్ని కలపాలి. ఇలా చేతిలో వేసి నలపడం వల్ల మనము తినేటప్పుడు వాము అనేది మంచి స్మెల్తో మంచి టేస్ట్తో ఉంటుంది. తరువాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. తరువాత తగినంత ఉప్పు వేశాక శనగపిండిని తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న గరిటెతోటి నేను ఇంకా చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఆ గరిటెతోటి నేను రెండున్నర స్పూన్ల శనగపిండిని తీసుకున్నాను. పాలకూర వచ్చేసి ముందుగానే కట్ చేసుకొని కడుక్కొని శుభ్రంగా పక్కకు ఉంచుకున్నాను. మీరు కావాలనుకుంటే అలాగే ఆకు పాలకూర ఆకులను మాత్రమే తీసుకొని వేసుకోవచ్చు, లేదంటే కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇలా అన్నీ గిన్నెలోకి వేసుకున్నాక ఆ పిండి మిశ్రమాన్ని నీళ్ళు వేయకుండా బాగా కలుపుకోవాలి. మనం వేసిన పచ్చిమిర్చి పేస్టు ఇంకా శనగపిండి ఈ మిశ్రమాన్ని వాటర్ లేకుండా కలుపుకున్నాక కడిగిన పాలకూరని అందులో వేయాలి. పాలకూర చిన్నగా కాకుండా కాస్త పెద్దగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం పకోడీ వేశాక పాలకూర చిన్నగా ఉంటే బజ్జీలలా మెత్తగా వస్తాయన్నమాట. అందుకే పాలకూరని కొద్దిగా పెద్దగా పెద్ద ఆకులతో వేసుకోండి. తరువాత పాలకూర వేశాక పిండిని పాలకూరని వాటర్ వేయకుండా మొత్తం అంతా బాగా కలపాలి. వాటర్ ఎక్కువగా వేస్తే పిండి జారుగా అయిపోతుంది. అందుకే వాటర్ వేయకుండా పాలకూరలో ఉన్న వాటర్ తోటే పిండిని బాగా తడుపుకోవాలి. మీకు పాలకూర ఎక్కువగా అనిపిస్తే అందులోకి ఇంకా శనగపిండి కావాల్సినంత వేసుకోండి. లేదు మాకు సరిపోతుంది అనుకుంటే ఇంకా అవసరం లేదు. తర్వాత బాగా కలిపాక రెండు టేబుల్ స్పూన్ల వాటర్, అంతే, ఎక్కువగా వేయకూడదు. రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసి దాన్ని బాగా కలపండి. ఇలా కలిపినాక దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కకు పెట్టేయండి. ఇంకా మూత పెట్టేశాక అందులో ఉన్న మిశ్రమాలన్నీ బాగా మనకు పది నిమిషాల వరకు నానుతాయి కాబట్టి మనము ఇంకా వాటర్ వేసి కలపన కలపనవసరం లేదు. తర్వాత బాండీపై బాండీని స్టవ్ పై ఉంచుకొని అందులో నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పకోడీ వేయడం స్టార్ట్ చేయండి. పకోడీ మనము ముద్దలు ముద్దలుగా కాకుండా విడివిడిగా వేయాలి. ముద్దలు ముద్దలుగా వేస్తే పకోడీ లోపల సరిగ్గా వేగదు. అందుకే ముద్దలు ముద్దలుగా వేయకండి. ఇంకా పకోడీ మంచి కలర్ వచ్చాక పక్కకు తీసేయండి. తర్వాత మిగిలిన పిండిని నేను ఇలాగే మూడు సార్లు వేశాను. పకోడీ మీరు కావాలి అనుకుంటే, మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం వంట సోడాని యాడ్ చేసుకోండి. క్రిస్పీగా కావాలనుకుంటే వంట సోడాని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను రెండోసారి కూడా పకోడీని వేస్తున్నాను. మా పిల్లలు మమ్మీ పకోడీలో పిండి ఎక్కువగా వేసి చేయి అంటే తర్వాత నేను ఇంకాస్త పిండిని యాడ్ చేసి పకోడీని వేశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, పాలక్ పాలకూర తక్కువగా కనిపిస్తుంది, పిండి ఎక్కువగా కనిపిస్తుంది. ఇలా అన్నమాట. మీకు నేను రెండు విధాలుగా ఈ వీడియోలో చూపిస్తున్నాను. పాలకూర ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి వేశాను, పాలకూర మళ్ళీ పిండి కలిపి ఇంకోసారి వేసి చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Thanks for watching our video.